షీట్లు అందుకుంటున్నారు అక్కడ బీపీడిఎస్ మీద. సో ఒక ఆయనే కనీసం 60-70 షీట్లు అందుకుంటున్నాడని చెప్పి ఇంకో మనిషి ఎక్స్ట్రా అయితే ఆయనకి హెల్ప్గా ఉంటుందని ఇంకో మనిషిని ఇస్తే, నువ్వు కింద లాగంటే ఫాస్ట్గా నేను అందుకుంటానని అందుకున్న మనిషి ఆయన. ప్లస్ ఎన్ని షీట్లు అంటే ఓకే, నేను ఎక్కువ ఏమని ఆయన తక్కువ అది కొంచెం అటు ఇటు ఉండేది, కానీ ఎన్ని షీట్లు వేసాను అనేది ఖచ్చితత్వం ఉంది ఆయనలో. అవ్వలేదంటే కష్టం అంతే తప్ప నేను ఎక్కువ వేసాను తక్కువ వేసానని అబద్ధం కూడా ఆయనలో నేను చూడలేదు ఎప్పుడు. మంచి ఎక్స్పీరియన్స్డ్ ఫిట్టర్ ఆయన. ఆయన రిటైర్ అవడం నాకైతే చాలా పర్సనల్గా బాధగా ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడే వచ్చాను, ఇంకా 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఈ జోన్లో పనిచేయాలి.
ఇంకొంచెం తీసుకోండి.
అలాంటి మంచి వర్కర్ని ఇంత త్వరగా వదులుకుంటున్నందుకు బాధగా ఉంది. కానీ ఏం చేయలేము, రిటైర్మెంట్ ఎవరికైనా ఇన్ఎవిటబుల్. మీకు అంతకుముందు ఛాన్స్ ఉండేది, ఇప్పుడు తీశారు అది. ఆయన కష్టపడి తత్వం ఉంది, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుని ఆయన శేష జీవితం ఎంతో సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంతో గడపాలని కోరుకుంటున్నాము. ఈ విషయంలో ఫైనల్స్ వీటిలో ఏ సహాయమైనా నేను ఎప్పుడు ముందుంటాను. ఆయన రిటైర్ అయ్యారని చెప్పి ఆయన వదిలేదు. ఆయన ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా నా వంతు సహాయం నేను చేస్తాను. ఆయన రిటైర్ అయిన బెనిఫిట్స్ అన్నీ ఆయనకు వచ్చేలా చూద్దాం మనందరూ. డెఫినెట్గా నాకు ఓకే, కూర్చోండి.
बहुत कम समय हुआ हमारा, लेकिन अच्छा काम करते हैं, एक्सपीरियंस्ड आदमी है। नहीं, इनका तो कमियां महसूस होगा ही। अब इसको तेलुगु में बोल दिए सर आपको।
ఓకే, ఆయన చెప్పింది అదే. మీలో ఎవరైనా ఆయన్ని ఉద్దేశించి మాట్లాడదలుచుకుంటే రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బాబు.
అందరికీ నమస్కారం. మన ముందుగా మన ముఖ్య అతిథిగా తిలక్ గారికి మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన అజిత్ గారికి, అలాగే మన కాండ్ల తరఫున కాంతారావు గారికి, అలాగే మరి మన అందరం కలిసిమెలిసి తల్లి పిల్లల్లాగా పనిచేసిన ప్రతి ఒక్క మరి తోటి మిత్రులందరికీ, అలాగే ముఖ్యంగా మరి ఎన్నో సుమారుగా 26 సంవత్సరాల నుంచి మరి అప్పారావు గారు మనతో పాటు కలిసిమెలిసి మరి కష్టమైన నష్టమైన మరి ధూళైనా దుమ్మైనా మరి వానైనా వరదైనా ఎండైనా అన్ని రకాలుగా అన్ని విధాలుగా మరి మనతో పాటు కష్టపడి మరి తిలక్ గారు అన్నట్టు చాలా జెన్యున్ పర్సన్ అప్పారావు గారు మాత్రం ఏదో నేను చేసిందే చేశాను, లేదంటే అది అవ్వదండి లేదా అన్నట్టు మరి ఖచ్చితమైన మాట కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు ఏ విషయమైనా. మరి అటువంటి వ్యక్తి మరి తిలక్ గారు అన్నట్టు 60 సంవత్సరాల తర్వాత ఎవరిని మనకి ఉంచట్లేదు. మరి వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది. కానీ మరి ఆయన మాత్రం ఆయన్ని మనం వెళ్ళిపోతున్నాడంటే మరి బాధాకరంగా ఉంది. అయినప్పటికీ మరి ఒక ఫైనల్లో కానీ లేదా జీతంలో కానీ మరి మనం కూడా అందరమే ఆయనతో టచ్లో ఉండి ఆయనకు వచ్చినవన్నీ మరి మనం అందరం కలిసి ఇప్పించాలని కోరుకుంటూ, మరి అలాగే ఆయన ఇంకా ఆరోగ్యంగా ఇంకా కొంతకాలం జీవించాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటాను.
గారికి, మేనేజర్ ఆదిత్య గారికి, మా తోటి వర్కర్స్ అందరికీ శుభాభినందనలు. నేను చెప్పేది ఏంటంటే, సేఫ్టీ విషయంలో ఈ 2 ఇయర్స్ నుంచి ఏ విధమైన నెగ్లిజెన్స్ లేకుండా సేఫ్టీగా పనిచేశారు. మెయిన్ ముఖ్యంగా చెప్పాను, సేఫ్టీ విషయంలో ఎక్కడ వైలెన్స్ లేదు మన సైట్ నుంచి. అందువల్ల మీరు అందరూ ఆరోగ్యంతో ఉండి సైట్లో ఇప్పటివరకు ఎలా చూసారో ముందు ముందు కూడా అందరూ కలిసిమెలిసి పనిచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. అప్పారావు గారికి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండి ఎప్పుడు కూడా తోటి వర్కర్స్కి ఏమైనా ఉంటే సహాయ సహకారాలు మనిషి లేకపోయినా ఫోన్ ద్వారా అందించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను.
దండ దండేది
దండ దండ.
ఫస్ట్ మీరు ఇవ్వండి, మీరు ఎవరో ఒకరు ఇవ్వండి.
కాంతారావు గారు సార్
సార్ ఏమంటారు సార్?
మీరు దండేసేటప్పుడు
పైన ఇక్కడ పెడతారు.
సార్ ఆదిత్య గారు అటు ఇచ్చేస్తున్నారు.
పర్లేదు, పట్టుకో పట్టుకో, ప్రాబ్లం లేదు, పట్టుకో వస్తాయి
పర్వాలేదు.
దగ్గర రండి సార్, దగ్గర రండి.
దగ్గర. ఓకే అప్పారావు గారు, ఆల్ the best.
అలాగే సార్.
మన కాంట్రాక్టర్ గారి తరఫున ఆయనకి వస్త్రాలు బహుకరించారు. సారీ, నేను రాంగ్ టైంలో వచ్చాను యాక్చువల్గా. పాపం ఆయనకి ఆల్రెడీ ఈ నెలతో కలిపితే 3 నెలల శాలరీ పెండింగ్ ఉన్నట్టే. అది ఖచ్చితంగా రూపాయితో సహాయంకి వచ్చేలా చూస్తాను. యాక్చువల్గా అది పెట్టేసేవాడినే, కానీ ఇప్పుడు ఈ ఆబ్సెంట్ల వల్ల మీకు బాగా తక్కువ వస్తుంది. అదేదో తేలిన తర్వాత పెడదామని ఆగాను. ఎందుకంటే వచ్చేదే లేట్ అయ్యి ఆ 3 నెలలు రావాల్సింది 2 నెలల జీతం వస్తే మీకు దానివల్ల ఉపయోగం లేదు కాబట్టి అందరినీ అడిగి కనుక్కునే నేను ఆపాను. సో మీకు మాత్రం అది ఖచ్చితంగా అందేలా చూస్తాను. మీరు మామూలుగా అయితే నేను ఏ జోన్లో చేసినా నాకు ఇంతవరకు రికార్డు లేదు అసలు ఒక్కటి. కానీ మరి సిచ్యువేషన్ అలాంటిది వచ్చింది. ముందు డబ్బులు అయిపోవటం, లాస్ట్ మినిట్లో రావటం, సో ఇప్పుడు ఇదంతా నేను ప్లాంట్ రూల్స్ ప్రకారమే వెళ్తున్నాను అంతే. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా నా వల్ల వచ్చినాయి కాదు, మీ అందరికీ తెలిసిందే కదా గేట్ దగ్గర ఇవన్నీ. ఓకే, నేను కోరుకున్నది ఏంటంటే మీరు గట్టిగా పని చేయమని, వస్తే పని చేయండి రీజనబుల్గా అని అడిగేవాడిని. దానివల్ల మీకు మేలే జరుగుతుంది. ఎందుకంటే రేపు పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఓన్లీ BOQ ప్రకారం పేమెంట్ చేసి కాంట్రాక్టర్ వచ్చి దగ్గరుండి చేయించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. లేకపోతే ఎలాంటి పరిస్థితులు రోజు రోజుకి మారిపోతుంది పరిస్థితి. ఆల్రెడీ మా బాస్ 50-50% రమ్మని చెప్పమన్నారు, ఆల్రెడీ సగం మందిని ఆపేయమన్నారు. సార్ వాళ్ళకి వచ్చేదే తక్కువ, అందరూ అయిన తర్వాత లాస్ట్లో నేను ఇంప్లిమెంట్ చేస్తానని నేను ఆపాను. ఆ విషయం అయితే ఆల్రెడీ మాకు చెప్పినా కూడా నేను లాస్ట్లో అందరూ అయిన తర్వాత లాస్ట్లో నేను పెడదామన్న ఉద్దేశంతో మిమ్మల్ని రమ్మన్నాను. నా మీద దయ ఉంచి అందరూ వచ్చినందుకు ఎంతో కొంత పని చేయండి. మీరు పనిచేసిన దానికి జీతాలు ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే లేట్ అవుతుంది. అది చాలా కష్టమైన విషయం నాకు తెలుసు. కానీ మరి ఓర్చుకుని ఒక రీజనబుల్ పని చేస్తే ఆ పనిని నేను ఫీడ్ చేసి మీకు డబ్బులు ఇప్పించగలను. అదే నేను చెప్పేది ఎప్పుడు. ఓకేనా? తీసుకోండి అప్పారావు గారు.
You never ever know when I would lie to you. 'Cause you girl are so hot that I would try to you. So don't get down when you lose something. Get the hope and shout when you get that thing. You know I never wanna stop. Gonna take it to the floor. You know I never wanna stop. Gonna take it to the floor. Come on. You never ever know when I would lie to you. 'Cause you girl are so hot that I would try to you. So don't get down when you lose something. Get the hope and shout when you get that thing.